శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సభాభ్యాం సభాపతిభ్యశ్చ భో నమో నమః. నేటి పంచాంగం స్వాగతం. నా పేరు ఎం రామారావు. ఈరోజు మూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు గురువారం. ఈరోజు తిథి వచ్చేసరికి శుక్లపక్షంలో షష్ఠి తిథి, రోహిణి నక్షత్రం, ఆయుష్మాన్ యోగం తెల్లవారి ఆరు గంటల ముప్పై నిమిషాలకు వరకు ఉంటుంది. తదుపరి సౌభాగ్య యోగం, బాలవాకరణం. ఈరోజు ముఖ్యంగా గురువు ఆరాధన చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు ముల్లంగి దుంపలు తినరాదు. ముఖ్యంగా ఈరోజు గురు కవచం కానీ, గురుస్థుతి కానీ, దక్షిణామూర్తి స్తోత్రం కానీ చదువునట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు. నవగ్రహాలో గురుగ్రహ ఈరోజు అధిష్టాన దేవతగా దేవుడుగా ఉంటాడు కాబట్టి గురువుకి ఆరాధన చేయడం మంచిది. పెద్దవారికి సన్మానించడం, తల్లిదండ్రులకి నమస్కారం పెట్టడం, గురుమాట పాటించడం, గోసేవ చేయడం ఇటువంటివి మంచి ఫలితాలు ఇస్తాయి ఈ రోజుకి. ఇది నేటి పంచాంగ విశేషాలు. స్వస్తి.